హైదరాబాద్ నగరంలోని గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ పరిధిలో రేవ్ పార్టీని ఎస్ఓటీ పోలీసులు భగ్నం చేశారు. వారి నుంచి గంజాయి ప్యాకెట్స్, ఈ సిగరెట్స్, మద్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. రేవ్ పార్టీ దగ్గర దొరికిన వారిని మాదాపూర్ ఎస్ఓటీ పోలీసులు గచ్చిబౌలి పోలీసులకు అప్పగించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు గచ్చిబౌలి పోలీసులు. టీఎన్జీఓ కాలనీలో ఓ అపార్ట్మెంట్లో పుట్టినరోజు పార్టీలో ఎస్ఓటీ పోలీసులు గంజాయిని పట్టుకున్నారని సీఐ తెలిపారు. మొత్తం పద్దెనిమిది మంది ఉండగా అందులో పన్నెండు మంది యువకులు, ఆరుగురు అమ్మాయిలు ఉన్నారని తెలిపారు. ఇందులో స్టూడెంట్స్ ఎవ్వరూ లేరు. అంతా మ్యూచువల్ ఫండ్స్, మద్యంతో పాటు గంజాయిని సేవిస్తూ బర్త్డే వేడుకలు చేసుకుందామని అనుకున్నారు. ఇక్కడ నలభై గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లుగా సీఐ వెల్లడించారు. డ్రగ్ డిటెక్షన్ టెస్ట్ చేయగా ప్రదీప్ చరణ్, వరుణ్ అనే ముగ్గురు యువకులకు పాజిటివ్ వచ్చిందని తెలిపారు.
రెండు వేల ఇరవై నాలుగు రాత్రి సమయంలో అందాజ ఒంటి గంట ప్రాంతంలో నమ్మదగిన సమాచారం ప్రకారము టిఎన్జిఓస్ కాలనీ అలయబలాయి చౌరస్తా సమీపంలో అనుమతి లేకుండా ఒక బర్త్డే పార్టీ జరుగుతుందని మాకు సమాచారం వచ్చింది. మేము సిబ్బందితో కలిసి వెళ్ళి రైడ్ చేయడం జరిగింది. ఆ రైడ్ చేసినప్పుడు అక్కడ సుమారు ఒక నలభై గ్రాములు డ్రై గాంజా దొరికింది. అదేవిధంగా ఒక హుక్కా పాట్, మిగిలిన కొంత మద్యం సేవించిన సీసాలు, మద్యం బాటిల్స్ తదితర వివరాలన్నీ ఇక్కడ మాకు సేకరించడం జరిగింది. దాంట్లో కొంతమందికి మేము టెస్ట్ చేసి చూస్తే ముగ్గురికి టెస్ట్ కిట్ ద్వారా చెక్ చేసి చూస్తే ముగ్గురికి పాజిటివ్ వెళ్ళింది. వాళ్ళని తదుపరి పరీక్షల నిమిత్తము హాస్పిటల్ పంపించడం జరుగుతుంది. మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో సుమారు పన్నెండు మంది యువకులు, ఆరు మంది యువతులను అదుపులో తీసుకున్నాం. ప్రస్తుతం వాళ్ళు విచారిస్తున్నాం.